గోపాలకృష్ణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి. ఆ విధంగా ఢుంఢుకర్ణుడి యొక్క ఆగడాలకు హద్దే లేకుండా వాడు తల్లి మరణించింది, తండ్రి ఆత్మదేవుడు మరణించాడు. ఇంకా వాడు ఇంటికే వేశ్యలను పిలవడం మొదలుపెట్టాట. ఇంట్లోనే అనేక భోగములన్నీ అనుభవిస్తున్నట్ట, మలమాంస భక్షణములు చేస్తూ ఉన్నట్ట. ఈ ఆగడాలన్నీ చూడలేక గోకర్ణుడు తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు. అలా తీర్థయాత్రలకు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఈ వేశ్యలందరూ అనుకున్నారట, ఈ దుందుకారుడు నుంచి మనం బయటపడాలి అంటే వీడిని చంపితే గాని వీడు మనల్ని విడిచిపెట్టరు అనుకున్నారట. వెంటనే దుందుకారుడు బ్రతికి ఉండగానే వాడి మీద నూనె పోసి వాడిని సజీవముగా తగలబెట్టేశారట ఈ వేశ్యలు. ఎప్పుడైతే తగలబెట్టేశారో దుందుకారుడి యొక్క శరీరం అంతా భస్మం అయిపోయింది. మనిషి ఎప్పుడైతే బలవన్మరణాన్ని పొందుతాడో వాడు ఉత్తమ గతులను చేరుకోలేడు. గరుడ పురాణంలో సుస్పష్టంగా ఉన్నది. వీడు బలవన్మరణం పొందాడు కాబట్టి ప్రేత రూపాన్ని పొందాడు. ఈ దుందుకారుడు ప్రేతయై అటు పైకి ఊర్ధ్వలోకాలను వెళ్ళక, ఇటు భూమి మీద ఉండలేక, మధ్యలో అన్నమో రామచంద్ర అన్నట్టుగా వాడికి పిండం పెట్టేవాడు లేడు, జల తర్పణం విడిచేవాడు లేడు. అలా ఎవరూ లేక సంచరిస్తూ ఉన్నాడట, మలమల మాడిపోతూ ఉన్నాడట. వాడికి తాపము బాగా కలుగుతూ ఉన్నదట. ఇలా కాలం గడిచిన తర్వాత గోకర్ణుడు తీర్థయాత్రలన్నీ చేసుకుని ఇంటికి వచ్చేశాడు. ఎప్పుడైతే వచ్చాడో దుందుకారుడు మరణించాడన్న వార్త విన్నాడు. విన్న తర్వాత వీడికి ఒకనాడు అనుకోకుండా ధుంధుకారుడి యొక్క భయంకరమైన ప్రేత రూపం దర్శనమిచ్చింది. ఎవరు నీవు అని అడిగాడు. ఎప్పుడైతే అడిగాడో ఆ ప్రేతకు మాట్లాడేటువంటి శక్తి లేదు. సైగలు చేస్తున్నట్టు, ఒరే గోకర్ణ, నేను రా దుందుకారుణ్ణి అని ఎంత చెప్పినా అర్థం కాలేదు. కానీ మహాజ్ఞాని ఈ గోకర్ణుడు తెలుసుకున్నాడు, ఈ ప్రేతరాజము తప్పకుండా దుందుకారుడే అనుకున్నాడు. వెంటనే ప్రేతత్వము పోవడం కొరకు గయాది క్షేత్రములయందు వానికి అనేకములైనటువంటి పిండ తర్పణాదులన్నీ చేశాడట. చేసి ఇంటికి చేరుకున్నాడు. మళ్ళీ చేరుకున్న తర్వాత కూడా భయంకరమైన ఆ ప్రేత రూపంతోనే మళ్ళీ దర్శనమిచ్చాడు.
దర్శనం ఇవ్వగానే ఇప్పుడు గోకర్ణుడికి అనుమానం కలిగిందట. నేను అనేకములైనటువంటి మోక్ష క్షేత్రములలో పిండ తర్పణాదులన్నీ చేసిన వీడికి ఎందుకు మోక్షం కలగలేదు, ఇంకా ఈ ప్రేత రూపము ఎందుకు వెళ్ళలేదు? అనేక మంది ఋషులను మునులను అందరినీ అడిగారట. ఎంతమందిని అడిగినా వాళ్ళందరూ సరైన సమాధానం చెప్పలేకపోయారు. గోకర్ణుడు సూర్యుని గురించి ఉపాసన చేశాడట. సూర్య భగవానుడు ప్రత్యక్షమై, గోకర్ణ, దుండుకారుని ప్రేతత్వము తొలగవలనంటే నీవు భాగవత మహాపురాణాన్ని సప్తాహ దీక్షగా చెప్పవయ్యా. సప్తాహ దీక్షగా ఎప్పుడైతే ప్రవచనాన్ని నువ్వు ప్రవచిస్తావో ఆ ప్రవచనాన్ని గనక ఈ ప్రేత రూపం వింటే తప్పకుండా ప్రేతత్వము తొలగుతుంది అని చెప్పాడు. వెంటనే గోకర్ణుడు సంకల్పం చేశాడు. అద్భుతంగా ఒక వేదికను ఏర్పాటు చేశాడు. భాగవత మహాపురాణం చెప్పడం ప్రారంభం చేశాడు. ఈ పురాణానికి అనేక మంది భక్తులు మీరెలాగైతే వచ్చారో అలాగే అందరూ వచ్చారు. చిన్నవాళ్ళు, పెద్దవారు, కుంటివారు, కుంటివారు, ఆడవారు, మగవారు అన్న తేడా లేకుండా అందరూ ఆ భగవంతుని నామ సంకీర్తనామృతాన్ని వినడానికి అందరూ వచ్చి కూర్చున్నారు. గోకర్ణుడు అద్భుతంగా భాగవత పురాణం ప్రారంభం చేశాడు. ప్రేత రూపంలో ఉన్న దుండుకర్ణుడు కూడా వచ్చాడు. ఇలా మంటపం మంటపం అంతా నిండిపోయింది. చూశారా? కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎక్కడ ప్లేస్ ఉంటుంది కూర్చోవడానికి? ఇప్పుడు దుండుకారుడికి కూడా స్థలం లేదు, ఎక్కడ కూర్చోవాలో అర్థం కాలేదు. అలా అర్థం కాక అటు ఇటు అటు ఇటు అక్కడ తిరుగుతూ ఉంటే మూలన ఒక 7 గణుపులు కలిగిన ఒక వెదురు బొంగు ఒకటి కనిపించిందట. ఆ వెదురుకు 7 గణుపులు ఉన్నాయట. వెదురును మీరు గమనిస్తే బోలుగా ఉంటుంది, మధ్య మధ్యలో ఇట్లా గదులు గదులుగా ఉంటుంది. అలా ఆ వెదురు గనుపు కింది భాగం నుంచి దూరాడట, మొదటి గనుపు లోపలికి దూరాడు. భాగవత మహాపురాణం మొదటి రోజు పూర్తయింది. దుండుకారుడు మొదటి గనుపు పలికి రెండవ గనుపు లోపలికి చేరాడు. రెండవ రోజు పూర్తయింది, మూడవ రోజు పూర్తయింది, నాలుగవ రోజు, ఐదవ రోజు, ఆరవ రోజు, 7 రోజులు భాగవతం విన్నారు. ఏడవ రోజు ఏడవ గనుపు కూడా పగిలిపోయింది. పగిలిపోయి ఆ 7 రోజులు ఎప్పుడైతే గడిచాయో నీలమేఘవర్ణము చేత పీతాంబరవర్ణము కట్టుకొన్న తులసిమాలను ధరించిన దుండుకారుడు దర్శనమిచ్చే. అక్కడున్న గోకర్ణుడికి నీలమేఘవర్ణము చేత సాక్షాత్తు విష్ణుదూతయా అన్నట్టుగా దర్శనమిచ్చాడట. అలా చూడగానే గోకర్ణుడికి ఆనందం కలిగింది. ఆనందం కలగగానే ఈ దుండుకారుడు కూడా గోకర్ణుడి పాదాల మీద పడ్డాట. తమ్ముడు గోకర్ణ, ఇది కేవలం కేవలం నాకు ప్రేతత్వము తొలగింది అంటే అది నీవు చెప్పినటువంటి ఈ హరినామ సంకీర్తనామృతమే దానికి కారణం. ఈ భాగవత మహాపురాణాన్ని నేను విన్నాను కాబట్టి నేను ఈ ప్రేతత్వాన్ని నేను తొలగించుకోగలిగాను అని గోకర్ణుడి పాదముల మీద పడి గోకర్ణుడికి అర్ఘ్యపాద్యాదులన్నీ ఇచ్చాడట. దివ్యమైనటువంటి దైవత్వముతో కూడిన శరీరాన్ని పొందాడట. ఇంతలో విష్ణుదూతలు విష్ణు విమానములు తీసుకొని అక్కడికి వచ్చారు. రాగానే దుందుకారా రావయ్యా, ఈ విష్ణు విమానము ఎక్కవయ్యా అని వాడు చెప్పారు. ధుంధుకారుడు ఆనందము చేత విష్ణు విమానం ఎక్కి ఆయన విష్ణులోకానికి వెళ్ళిపోయాడట. జయ గోపాలకృష్ణ భగవానికి. గోకర్ణుడు చెప్పినటువంటి భాగవత.